S R aqua mineral water plant రెండు వేల పదకొండులో మన తాడపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి స్వచ్ఛ తాడపత్రి అభియాన్, ప్లాస్టిక్ శాశ్వత నగర బహిష్కరణ, తాడపత్రి హరితహారం వంటి గొప్ప గొప్ప ఆవిష్కారాలకు అత్యంత ఉత్తేజితుడై స్వచ్ఛమైన తాగునీటిని తాడిపత్రి పుర ప్రజలకు అందించాలని నడుం బిగించి పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా నిరాటంకంగా అత్యుత్తమమైన vision, mission, sanitization, quality, in time delivery వంటి ఆశయాలతో ISI FSSAI mark ని పొందగలిగిన ఏకైక ప్లాంట్ ని స్థాపించి ఇంతటి మహోద్యమాన్ని నడిపిస్తున్న యువ వాణిజ్యవేత్త, అందరూ ముద్దుగా మచ్చా అని పిలిచే కందన్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన ఈ ప్రస్థానాన్ని ఏ విధంగా ముందుకు నడిపిస్తున్నారు అని ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం కందన్ గారు, మా Skulledpoet ఛానల్ కి మీకు స్వాగతం, సుస్వాగతం. మీ యొక్క ప్రస్థానం తాడిపత్రిలో ఎలా మొదలైంది కొద్దిగా వివరించగలరా?
రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో మేము నార్మల్గా ఒక చిన్న వాటర్ ప్లాంట్ పెట్టాలని స్టార్ట్ చేసాము. కాకపోతే అప్పుడు ఏముండిందంటే అప్పుడు ఇంత అవేర్నెస్ లేదు పబ్లిక్లో ఎవరికే కానీ, ఈ ISI గురించి కానీ FSSAI గురించి కానీ ఇటువంటి అవేర్నెస్ ఎవరికి లేకపోయిండే. మేము కూడా అప్పుడు నార్మల్గా ఒక ఫైవ్ ల్యాక్స్ అట్లా పెట్టి ఒక నార్మల్ వాటర్ ప్లాంట్ పెట్టినాము. అప్పుడు మాకు అప్పుడున్న ఎమ్మెల్యే గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మా ప్లాంట్ విజిట్కి వచ్చారు. అరే మీరు ఇంత క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టుకున్నారు, మీరు ఎందుకు ఐఎస్ఐకి పోకూడదు, మన సైడ్ అంతా ISI లేదు కదా, మీరు కొంచెం కష్టపడి అది ISI తీసుకుంటే బాగుంటుంది కదా, ఫ్యూచర్ అంతా అదే ఉంటుందిరా, నార్మల్ ప్లాంట్స్కి వాల్యూ ఉండదు అని చెప్పి మాకు ఆయన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత మనం ఎందుకు ట్రై చేయకూడదు, అప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. అప్పట్లోనే మాకు కోటి కోటిన్నర దాకా ఖర్చు అయింది.
ఈ వ్యవస్థను ఏ సంవత్సరంలో మీరు స్థాపించడం జరిగింది?
రెండు వేల పదమూడులో స్టార్ట్ చేసినాము.
రెండు వేల పదమూడు. It means భారతదేశంలో చాలా తక్కువ తక్కువ కంపెనీలు ఉండేవి. బిస్లరీ, కిన్లీ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు మాత్రమే ISI మార్క్ పొంది ఇలాంటి చాలా ఛాలెంజింగ్ ఒక బిజినెస్ ఫీల్డ్కి రావడం అనేది అప్పట్లో చాలా గొప్ప విషయం. సో మీకు ఇలా రావడం అనడానికి కారణం ఎమ్మెల్యే గారు అంటారు.
అప్పుడున్న ఎమ్మెల్యే మా ప్రభాకర్ రెడ్డి గారు. కాకపోతే అప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్న విషయము. మేము కూడా సరే చూద్దాం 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 అని దిగడం, దిగిన తర్వాత ఒకటి కోటి ఒకటి కోటి అట్లాగే అట్లాగే దాదాపు చాలా పెద్ద. ఇప్పుడు ఈ ISI పొందాలంటే దాదాపు నాలుగు నుంచి నాలుగున్నర కోటి ఖర్చు అవుతుంది.
నాలుగు నుంచి నాలుగున్నర కోట్లు.
దాదాపుగా దాదాపుగా నాలుగు నుంచి నాలుగున్నర కోట్లు ఖర్చు అవుతుంది. చాలా ప్రాసెస్ ఎక్కువ, చాలా కష్టంతో కూడుకున్న వ్యవస్థ ఇది.
సో ఇలాంటి ఒక వ్యవస్థని ఈ నగరంలో స్థాపించాలనడానికి మీకు ఎటువంటి అంటే ఎటువంటి ఇన్స్పిరేషన్ తో మీరు ఇది చేయాలని అనుకున్నారు? మాకు తెలిసినంత వరకు మేము ఇక్కడ పుట్టి పెరిగాము, ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాము. సో మాకు తెలిసిన first I S I plant in Tadipatri. So దీనికి మీ ఇన్స్పిరేషన్ ఏంటి?
చెప్తున్నాను కదా, మరి మరి ఇంకోసారి ఎన్నిసార్లు అడిగినా కూడా అదే చెప్తాను. మేము నార్మల్గా స్టార్ట్ చేసిన ప్లాంట్ ఇది. మా ప్రభాకర్ రెడ్డి గారు మా ఇన్స్పిరేషన్. ఆయన అప్పట్లో మున్సిపాలిటీని ఎట్లయితే పైకి తీసుకోపోవాలనుకున్నారో అదే పీరియడ్లో మా వాటర్ ప్లాంట్ కూడా మీరు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయండి, ఇలా చేస్తేనే మీకు లైఫ్ ఉంటుందని చెప్పి మమ్మల్ని అప్పుడు చాలా మోటివేట్ చేసి మా వల్ల కాకపోయినా కూడా మేము దిగి సక్సెస్ఫుల్గా ఈ పొద్దుకి తొమ్మిది సంవత్సరాలు ISI వచ్చిన తర్వాత కంప్లీట్ అయింది మాకు.
ఓకే, ఇది మీరు కేవలం ఎమ్మెల్యే గారి యొక్క ప్లాస్టిక్ ఫ్రీ స్వచ్ఛ తాడిపత్రి లాంటి ఒక అభియాన్లో ఒక భాగంగానే మీరు కూడా దీంట్లో పాల్గొనడం పాల్గొనడం జరుగుతుందనేది నాకు అర్థమవుతుంది, అంతేనంటారా సార్?
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ అది కదా, దాంట్లో డౌట్ లేదు.
మీ ప్లాంట్ ను మాకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారంటే మీరు ఈ వాటర్ రీసోర్స్ ఇలాంటి హెవీ పాపులేషన్ ఉన్నటువంటి నగరాల్లో ఇంత ఎక్కువ వాల్యూమ్ ఆఫ్ వాటర్ ని మీరు ప్యూరిఫై చేసి అందించాలంటే అసలు మొదటగా మీకు ఈ మెయిన్ వాటర్ సోర్స్ ఏంటి ఇక్కడ?
షూర్. యాక్చువల్లీ మేము ఒక నాలుగు బోర్ల నుంచి ఐదు బోర్ల దాకా వేసుకున్నాము Bore water.
Bore bore water.
ఆ బోర్ వాటర్లో కూడా సాఫ్ట్నర్స్ ఇవన్నీ కొంచెం మీకు అర్థం కాదు చెప్తే, మా లాంగ్వేజ్ వేరు ఉంటుంది. దాంట్లో టీడీఎస్ ఫస్ట్ టీడీఎస్ చూసుకోవాలి. ఆ టీడీఎస్ చూస్తే దాదాపుగా పద్నాలుగు వందల నుంచి రెండు వేలు రెండు వేల నాలుగు వందల వరకు ఉన్న దాన్ని మేము సిక్స్టీ ఎయిటీ నైంటీ వరకు ఫిల్టర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫిల్టర్ ప్రాసెస్లో దాదాపుగా ఒక లీటర్ అవుట్పుట్ రావాలంటే వేస్టేజ్ దాదాపుగా నాలుగు లీటర్లు వెళ్ళిపోతుంది. ఒరిజినల్ ప్రాసెస్ అయితే ఇది.
Okay
చాలా మంది నార్మల్ బ్రాండ్స్ అంతా ఏం చేస్తారంటే లీటర్కి లీటర్ పెడతారు. ఒక లీటర్ వేస్టేజ్ బయట పోయిందంటే ఒక లీటర్ వేస్టేజ్ ఫిల్టర్ అవుతుంది.
okay
అది కరెక్ట్ కాదు ప్రాసెస్. మేము వాడే చూస్తే మీకు లోపల చూపిస్తాను, ఇక్కడ మీకు అర్థం కాదు.
మీ మాటల ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే మీరు ఒక ఒక litre of purified water mineral water అందించాలి అంటే అట్లీస్ట్ ఫైవ్ లీటర్ వాటర్ ని మీరు ఫిల్టర్ చేసి ఫోర్ లీటర్ వేస్టేజ్ వదిలితే కానీ మీరు one litre water ని ఇవ్వలేరు.
వేస్టేజ్ one litre output అవుట్పుట్
సో మీరు ఆల్కలిన్ పర్సెంటేజెస్ వగేరా కూడా మెయింటైన్ చేస్తారని భావిస్తున్నారు.
ఖచ్చితంగా చేయాలి. డైలీ రెండు ల్యాబ్లు ఉంటాయి, మైక్రోబయాలజీ ల్యాబ్, కెమిస్ట్రీ ల్యాబ్, రెండు ల్యాబ్లు ఉంటాయి. ఇద్దరు ఉంటారు, మైక్రోబయాలజిస్ట్, కెమిస్ట్ ఇద్దరు. వాళ్ళు ఫిల్టర్ చేసి వాళ్ళు టెస్ట్ చేసిన శాంపుల్ వాళ్ళ అవుట్పుట్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని ఫిల్టర్ చేసిన తర్వాతనే మనం అవుట్పుట్ కూడా చేయడం జరుగుతుంది.
ఓకే, ఒకసారి మీ ప్లాంట్ ని సందర్శిస్తాము. చెప్పండి కందన్ గారు, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి గ్రౌండ్ వాటర్ సోర్సెస్ ఫస్ట్ ఎక్కడైతే మీరు బోర్స్ అన్నారో ఫోర్ బోర్స్, సో ఇప్పుడు మనం అదే లొకేషన్ లో ఉన్నామంటారా?
అవి అవి బోర్డ్స్ అన్ని కాదు కానీ ఆ బోర్డ్స్ అన్ని డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటాయి. ఆ ప్లేసెస్ నుంచి ఈ మాకు సంప్ అంటారు ఇది.
Okay,
Thirty thousand litres of capacity ఉన్న సంప్ ఇది.
thirty thirty thousand litre.
Thirty thousand litres, ముప్పై వేల లీటర్లు.
Okay,
ఎందుకంటే మంది ఆర్ఓ వచ్చేసి six thousand capacity
six thousand litre per hour.
per hour.
Okay,
ఆ కెపాసిటీ ఉండాలంటే అవుట్పుట్ మాకు రీచ్ అవ్వాలంటే థర్టీ థౌసండ్ మినిమం కావాలి.
reach అవ్వాలంటే
సో మినిమం ఇది thirty thousand litre of capacity ఉన్న సంప్ ఇది.
సంప్. ఓకే, దీని క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఎస్,
ఇది
ఇది every weekly weekly once or monthly twice అనేది స్టీమ్ వాష్ చేస్తాం మేము.
ఓకే, స్టీమ్ వాష్ చేస్తారు.
లోపలంతా టైల్స్తో కూడుకున్న ప్రక్రియ ఉంటుంది, మీకు ఇప్పుడు చూపించలేము, అది కొంచెం కష్టము.
ఓకే, ప్లాంట్ రన్నింగ్లో ఉందంట.
ఒకరోజు షట్ డౌన్ తీసుకుంటాం మేము, మంత్లీ వన్స్ ఒకరోజు షట్ డౌన్ తీసుకొని మొత్తం ప్రాసెసింగ్ అంతా మేము స్టెయిన్లెస్ స్టీల్ వాడతాం అనమాట.
ఓకే ఓకే, అట్లా పోతాం.
మీకు చూస్తే ఆ రోజు చూపిస్తాను మీకు.
ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో thirty thousand litres of sump, so మీరు కంటిన్యూగా మీ ప్లాంట్ రన్ చేయాలి. పర్ అవర్ మీరు సిక్స్ థౌసండ్ లీటర్స్ అంటున్నారు. Six thousand litres filtered water including wastage water filtration జరిగి?
wastage water అంటే వన్ అవర్కి ముప్పై వేల లీటర్లు బయటకు పోతుంది. ముప్పై వేల లీటర్లలో మనకు వచ్చేది ఆరు వేల లీటర్లు
ఓహో, సో అప్పుడు మీ సంపు వన్ అవర్ లోపల ఖాళీ అయిపోయే అవకాశం ఉంది.
ఖచ్చితంగా అవుతుంది.
అంటే అప్పుడు మీ కంటిన్యూస్లీ మీ పంప్స్ మీ మోటార్స్ అన్ని రన్ నడుస్తూనే ఉంటాయి.
పంప్స్ అన్ని అవుతాయి. మాకు ఎప్పుడైనా మాకు ఎప్పుడైనా ఇబ్బంది అయ్యి కరెంట్ సోర్స్ కానీ వాటర్ సోర్స్ కానీ కొంచెం ఇబ్బంది ఏంటంటే మేము అవుట్ సైడ్ నుంచి రా వాటర్ కూడా కొనుక్కోవడం జరుగుతుంది.
ఓకే ఓకే, సో ఇప్పుడు మనం చూస్తున్నది ఆర్ఓ ప్లాంట్. ఇది మన సంపు నుంచి వాటర్ ఫస్ట్ ఎంటర్ అయ్యే ఫస్ట్ సెక్షన్ ఇది. ఈ సెక్షన్ గురించి ఒకసారి మనం కందన్ గారితో అడిగి తెలుసుకుందాం. ఒకసారి మాకు దీన్ని వివరించగలరా కందన్ గారు?
యాక్చువల్లీ ఈ ఆర్ఓ చూసారంటే సెలెక్టెడ్ సిటీస్లోనే ఉంటుందన్నమాట. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. నార్మల్గా చూసారంటే మీ వాటర్ ప్లాంట్స్ అన్నీ శాండ్ కార్బన్ మీ ఉంటాయి అవి రెండు.
ఓకే, శాండ్ కార్బన్ ఫిల్టరేషన్ ఉంటుంది.
యాక్చువల్లీ ఇది ఫిల్టరేషన్ ఎట్లుంటుందంటే ఒకటి శాండ్, ఒకటి కార్బన్ ఉంటుంది.
ఓకే ఓకే
మీకు దీంట్లో చూసినారంటే ఇక్కడ దీంట్లో ఫిల్టర్ దీనికి రావడం, దీని నుంచి మళ్ళీ యూవీకి వెళ్ళడం, యూవీ నుంచి మెమరాన్స్కి వెళ్ళడం. ఈ యూవీ ల్యాంప్స్ అనేటివి మీరు దాదాపుగా ఎవరి దగ్గర ఉండవు.
ఓకే
దీని అవుట్ ఈ ఈ ఫిల్టరేషన్ అంతా మాకు చూడు, ఇది పిహెచ్ ఒకటి ఉంటుంది, కెమికల్ ఒకటి ఉంటుంది. ఈ పిహెచ్ అనేది ఎవరు కలపరు. కెమికల్ అనేది నార్మల్ కాస్టింగ్లో వస్తుంది, యాంటీస్కిల్ అది కలుపుతారు. మేము ఇక రెండు కూడా కొంచెం హై క్వాలిటీనే వాడతాము. దట్టు మీకు ఎట్లా చూసినారంటే నార్మల్ ప్లాంట్స్లో వచ్చేసి రెండే మెమరెన్స్ ఉంటాయి.
ఓకే
ఇక్కడ మావి నాలుగు మెమరెన్లు పనిచేస్తాయి. అవి మెమరెన్స్ అవి నాలుగు మెమరెన్లు పనిచేస్తాయి.
these are the memory.
దాని నుంచి అవుట్పుట్కి వెళ్ళేటప్పుడు నార్మల్గా అంతా యూపీవీసీ పైపులు వాడతారు అవుట్పుట్కి.
ఓకే,
మా చూసినారంటే అవుట్పుట్ అంతా స్టెయిన్లెస్ స్టీల్తో పోతుంది,
ఇదైతే ఆరో సెక్షన్ నుంచి నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళే మొత్తం పైప్ లైన్ అంతా కూడా పీవీసీ కాకుండా స్టెయిన్లెస్ స్టీల్ ద్వారా వెళ్ళి అక్కడ స్టోరేజ్ అండ్ ప్యాకింగ్ సెక్షన్ వెళ్ళడం జరుగుతుంది.
స్టోరేజ్కి వెళ్తుంది, స్టోరేజ్కి వెళ్తుంది మొత్తం స్టెయిన్లెస్ స్టీల్. స్టోరేజ్ మీకు స్టోరేజ్ చూపిస్తాను.
సో ఇప్పుడు మేము చూడబోతున్నది ఆరో సెక్షన్ తర్వాత ఎక్కడైతే ఈ ప్యూరిఫై అయిన వాటర్ వచ్చే స్టోరేజ్ సెక్షన్
స్టోరేజ్ సెక్షన్ ఇవి చూసినారంటే అన్ని స్టెయిన్లెస్ ట్యాంక్సే, స్టెయిన్లెస్ స్టీల్తో ఉంటాయి. ఇవి కూడా ఎవ్రీ వీక్లీ వన్స్ మేము స్టెయిన్లెస్ దీన్ని స్టెయిన్ చేయడం జరుగుతుంది. అంటే I mean స్టీమ్తో స్టీమ్తో స్టీమ్ వాష్ చేయడం జరుగుతుంది.
స్టీమ్తో.
ఈ నెట్ ఈ పద్ధతి అంతా కూడా మీరు బయట ఎక్కడ చూసిండారు. ఈ నెట్ వేయడం కానీ, మేము క్లీన్ చేయాలనుకున్నాం నెట్ తీసేసి అన్ని చేయడము, వాటర్ స్టోరేజ్ అంతా ఇక్కడ జరుగుతుంది. దీని నుంచి మార్కెటింగ్ చేస్తాం.
ఓకే
ఈ ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత మీరు చూసినట్టు నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుందంటే ఇక్కడ నుంచి కొంచెం వాటర్ కలెక్ట్ చేస్తారు, మైక్రోబయాలజీ కెమిస్ట్. అది ఎట్లా జరుగుతుందో చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు ఈ ట్యాంక్ కెపాసిటీ ఎంత ఉంటుంది అంటారు?
ఇది actually thousand litres,
Thousand litres, thousand thousand three thousand.
three thousand ఒకటి ఉంటుంది,
అంటే ఇది ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి మీ ప్లాంట్ కెపాసిటీని బట్టి ఇది ప్యాకింగ్కి వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే సో ఇప్పుడు మనం చూడబోతుంది ల్యాబ్ సెక్షన్.
Lab section
అంటే ఇక్కడ నుంచి కలెక్ట్ చేసినటువంటి వాటర్ యొక్క టెస్టింగ్ ఎలా జరుగుతుంది అన్నది ఓకే, ఈ ల్యాబ్ కూడా మీ వ్యవస్థలో స్థాపించడం జరిగింది.
అవునవును,
సో ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ మీ ఎంప్లాయీస్ ఉంటారా?
మా ఎంప్లాయీస్ ఉంటారు.
దీన్ని ఓవరాల్ గా మానిటర్ చేసే గవర్నమెంట్ వ్యవస్థ ఏదైనా ఉంటుందా? అంటే
బిఐఎస్ ఉంటుంది, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అని.
ఓకే
మనకు ISI ఎవరైతే ప్రొవైడ్ చేస్తారో వాళ్ళు కూడా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చి వాళ్ళు వాళ్ళ శాంపిల్ కలెక్ట్ చేయడం కానీ, వాళ్ళు మా ప్లాంట్లో ఏమేమి ఉన్నాయి, ఏం లేవు, ఏం ఫైల్స్ ఉన్నాయి, మంత్లీ రిపోర్ట్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ చెక్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అండి.
ఓకే సో అంటే
ఇది చూసారంటే నా దగ్గర స్పెషల్ ఏంటంటే ఇది ఆటోమేటిక్ అనమాట, totally Automatic.
okay, totally automatic function.
మా ఇప్పుడున్న లేబర్స్ ప్రాబ్లం వల్ల మేము మొత్తం ఆటోమేటిక్ చేయడం జరిగింది. కొంచెం ఖర్చుతో కూడుకున్నా కూడా ఆటోమేటిక్ చేయడం జరిగింది.
So man power తగ్గించే ప్రాసెస్ లో మీరు ఆటోమేషన్ వెళ్ళాల్సిన అవసరం వచ్చిందంటారు.
చూస్తే మైక్రోబయాలజీ ల్యాబ్, దీంట్లో సారీ ఎవరు అలౌ లేదు, మనం మీరు ఇట్లే చూసుకోవచ్చు.
ఓకే, ఇక్కడి నుంచి తీసుకో.
సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాబ్, మీరు చాలా తక్కువ water mineral water processing plants లో కనపడేటువంటి ల్యాబ్ చాలా అధునాతన పద్ధతిలో అధునాతన యంత్రాలను ఉపయోగించి వీళ్ళు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఎప్పుడు కూడా తాడపత్రి పుర ప్రజలకి అత్యంత స్వచ్ఛమైన నీటిని అందించాలన్నదే వీరి యొక్క ముఖ్య ఉద్దేశం. సో వీళ్ళ ప్లాంట్ యొక్క ప్రాసెసింగ్ కానీ అవన్నీ కానీ చూస్తుంటే ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది వీరు ఎంత కష్టపడి ఎంత ఉత్సాహంతో ప్రజలకు మంచి తాగునీటిని అందించాలని ప్రయత్నిస్తున్నారు అన్నది మీకు ఈ వీడియో ద్వారానే మీకు అర్థమవుతా ఉంటుంది. కందన్ గారు, మనం ఇంకా నెక్స్ట్ ఒకసారి మీ further okay next packing section.
మన packing section
So ఇప్పుడు మనం చూస్తున్నది ప్యాకింగ్ ప్లాంట్. ఏదైతే మనం స్టార్టింగ్ లో ఎలాగైతే వాటర్ రిసోర్స్ ని స్టోర్ చేసేటువంటి సంపు, తర్వాత ఆర్ఓ, తర్వాత వీళ్ళ స్టోరేజ్, తర్వాత మనం వీళ్ళ ల్యాబ్ చూడడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి అధునాతనమైనటువంటి ప్యాకింగ్ సెక్షన్. సో కందన్ గారు, ఈ ప్యాకింగ్ సెక్షన్ గురించి కొద్దిగా మాకు వివరిస్తారా?
యాక్చువల్లీ మీరు చూసారంటే కవర్ బ్యాన్ అనేది అందరికీ తెలిసిన విషయం.
ఎగ్జాక్ట్లీ,
కవర్ బ్యాన్ అనేది ఈ కవర్ బ్యాన్ లో కూడా వీళ్ళు ఎంత వాటర్ ప్యాకెట్లు తయారు చేస్తారని మీ క్వశ్చన్ రైజ్ కావచ్చు.
ఖచ్చితంగా చూసే ప్రేక్షకులు కూడా ఈ డౌట్ వస్తుంది.
కాకపోతే మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే as per I S I norms fifty micron పైన ఉన్న వాటర్ ప్యాకెట్స్ మనం తయారు చేయొచ్చు. ఫిఫ్టీ మైక్రాన్ పైన ఉన్నవి. సో మా దగ్గర forty five micron, forty eight ఇట్లా కూడా ఉంటుంది. కాకపోతే మేము ఇక్కడ మాకు అందులోనూ నేషనల్ వైడ్ కాకుండా స్టేట్ వైడ్ కాకుండా మా ఊర్లో మా ఎమ్మెల్యే గారు చాలా స్ట్రిక్ట్. కవర్ బ్యాచ్ బ్యాన్ విషయంలో ఆయన ఏ దాన్ని కూడా ఎక్స్క్యూజ్ చేయరనమాట. సో ఆయన కింద మేము ఉన్న వాళ్ళము కొంచెం జాగ్రత్తగానే ఉండాలని ఆ ప్యాకెట్ అయితే జాగ్రత్తగా ఉండాలని మేము ఈ ఫిఫ్టీ మైక్రాన్ వరకు వాడడం జరుగుతుంది. ఇవి చూస్తే దాదాపుగా వన్ మంత్ స్టోరేజ్ ఉండొచ్చు మా ప్యాకెట్స్. వన్ మంత్ బాటిల్స్ అయితే six months, packets one month, bubble cans fifteen days వరకు టైం ఉంటుంది. ఎటువంటి ప్రమాదకరం ఏమి కాదు. మీరు చూసారంటే మేము ప్రతి ఒక్కటి ఐఎస్ఐ సింబల్తో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మాకున్న లైసెన్స్తో, మాకున్న ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్తో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లోకల్ మార్కెట్లో దీనిలో మాదిరి చాలా కాపీస్ ఉన్నాయి. సో మా అట్లా లేకపోకుండా జెన్యున్గా మేము వ్యాపారం జరుగుతుంది.
సో మీరు చెప్పడం ఏంటంటే ఐఎస్ఐ మార్కును ఎఫ్ఎస్ఐ మార్కును కూడా కాపీ చేసే కొన్ని వ్యవస్థలు ఉన్నాయంటారు.
చాలా చాలా చాలా
సో ఇలాంటివి అరికట్టడానికి మీరు ఫ్యూచర్ లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అని ఆలోచిస్తున్నారు, కొద్దిగా వివరించగలరు?
ఎవరిని అరికట్టాలని మనం ఎప్పటికీ అనుకోము. మనం జాగ్రత్తగా ఉండి మనం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మనకు లైఫ్ బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఉండేవాడిని. వాడేదో చేస్తాడు మనం ఇట్లా చేస్తే బాగుంటుందని నేను ఎప్పటికీ అనుకోను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే నిజాయితీగా ఈ ఐఎస్ఐ కానీ ఎఫ్ఎస్ఎస్ఐ కానీ ఈ జిఎస్టీలు కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ సర్టిఫికేట్లు కానీ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తారో వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుంది.
సో మీ ప్యాకింగ్ సెక్షన్ చూడడం జరిగింది. సో ఇంత అంటే పర్ అవర్ కి సిక్స్ థౌసండ్ లీటర్ కెపాసిటీ ఉన్న ఈ ప్లాంట్ నుంచి ఇంత వాటర్ ప్యాకెట్స్ కానీ బాటిల్స్ కానీ మీరు వన్ లీటర్ వాటర్ బాటిల్స్ తయారు చేస్తున్నారు, టూ లీటర్ ప్లస్ ఇది వాటర్ ప్యాకెట్స్, వీటన్నిటిని ఇంత పెద్ద నగరం, నాకు తెలిసి ఇది అరౌండ్ ఎటు చూసినా ఫిఫ్టీన్ స్క్వేర్ కిలోమీటర్ ఏరియా ఉన్నటువంటి ఒక మంచి పెద్ద నగరం. సో దీనికి మీరు మీ ట్రాన్స్పోర్టేషన్ ప్లానింగ్ ఎలా ఉంది? అంటే ఇన్ టైంలోనే మీరు అందించగలుగుతున్నారా కస్టమర్ కి ఈ వాటర్ ని?
ఖచ్చితంగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే దీంట్లో ఒకరు చేసే పనిని మేము ఇద్దరిని పెట్టి చేయిస్తున్నాం ఫాస్ట్గా రావడానికి. లేబర్ ప్రాబ్లము మీకు తెలియని విషయం ఏంటంటే లేబర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది ఇక్కడ తాడిపత్రిలో, ఎస్పెషల్లీ అనంతపురం డిస్ట్రిక్ట్ తాడిపత్రిలో. మేము ఇవన్నీ కూడా బేర్ చేసుకొని ఒక వెహికల్కి ఇద్దరు చొప్పున లేబర్స్ పెట్టి దాదాపుగా పన్నెండు వెహికల్స్ నుంచి పదహైదు వెహికల్స్ వరకు మేము మార్కెటింగ్ చేస్తున్నాం తిప్పడానికి. మా ప్రాసెస్ ఇట్లా ఉంటుంది సార్.
సో ఈ ఇంటర్వ్యూలో మనం కన్నన్ గారి ద్వారా తెలుసుకున్న ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఏ వ్యవస్థకైనా మూడు విషయాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి క్వాలిటీ, ఒక మంచి విజన్ ఉండాలి, తర్వాత మూడు డెలివరీ, ఆన్ టైం డెలివరీ. ఈ మూడు విషయాలు మనం కన్నన్ గారిలో గ్రహించడం జరిగింది. ఇలాంటి యువ పారిశ్రామికవేత్తలు ఇంకా ముందుకు వచ్చి ఇలాంటి తాడపత్రి పురపాలక నగరంలో ఇలాంటి వ్యవస్థలను ఇంకా ఇంకా స్థాపించి ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఆశిస్తూ మీ Skulled Poet ఛానల్ వ్యవస్థాపకులు శ్రీకాంత్, కన్నన్ గారు, కెమెరామెన్ యోగి.
నమస్తే.
Thank you.